హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. ఈరోజు మా ఇంట్లో దోసకాయ పప్పు చేసామండి. మా మరదలు చేసింది. సో తన స్టైల్లో ఎలా చేసిందో మీకు చూపిద్దామని ఈ వీడియో తీసానండి. ఇలాగైతే మీకోసం. సో చూసి నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా నా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో ఇక్కడైతే నేను మా బాబుకి అయితే అన్నం వండుతున్నానండి. ముందుగా అయితే పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసుకోవాలండి ఆయిల్లో. అవి వేగాక మా మరదలైతే ఇది దోసకాయ పచ్చడి వేసిందండి. దోసకాయ ముక్కలు అవి బాగా కలుపుతుందండి. యాక్చువల్ అయితే వీటిని ఇంకో టైప్ వేసుకోవచ్చు. కొంచెం ఉప్పు వేస్తుందండి ఆ ఉడకడానికి. ఇది ఒక టిప్ అనమాట. ఏదైనా కర్రీ వండేటప్పుడు గట్టిగా ఉండే ముక్కలు ఏంటంటే ఇవి తొందరగా ఉడికిపోతాయిలేండి, వేయని అవసరం లేదు. కానీ వేసింది. కొన్ని గట్టి ముక్కలకి ఏంటంటే ఉప్పు వేస్తే తొందరగా మగ్గిపోతాయి అనమాట. సో అది ఒక టిప్పు. ఇక్కడైతే అవి మగ్గాక దాంట్లో అల్లం పసుపు వేస్తుందండి. ఇక్కడ దీన్ని ఇంకో టైప్ కూడా చేసుకోవచ్చండి. కుక్కర్లో చేస్తున్నాం కదా, సో అన్నీ కలిపేసి దాంట్లోనే కుక్కర్ మూత పెట్టేసి ఇంకో త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేసరికి పెట్టేస్తే అది అయిపోతుంది. కానీ ఇలా వెరైటీగా చేసిందండి మా మరదలు. సో వెరైటీగా చేసింది కదా అని చెప్పేసి నేను వీడియో తీసి మీకు చూపిద్దామని పెడుతున్నానండి. అండ్ వాటిని బాగా కలుపుకున్న తర్వాత మగ్గిపోయిన తర్వాత ఇక్కడ కందిపప్పు వేస్తుందండి. ఆ పప్పు కూడా ఒక టూ మినిట్స్ అలా వే ఆయిల్లో మగ్గాక ఇంకా టమాటాలు కూడా వేసేసింది. సో ఇలా ఎందుకు చేసిందంటే కొంచెం ఆయిల్లో అవన్నీ మగ్గితే ఏంటంటే కొంచెం ఇంకా టేస్ట్ బాగా వస్తుందని చెప్పేసి ఇలా చేసిందండి. ఇంకా అవన్నీ అవన్నీ మగ్గాక ఇంకా లాస్ట్లో మెంతి ఆకు వేసిందండి. ఇంకా మెంతి ఆకు వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ జస్ట్ అలా ఉంచేసి ఇంకా కుక్కర్ మూత పెట్టేయడమే. కొంచెం వాటర్ వేసుకోవాలండి దీంట్లో. అంటే కారం ఏం వేయలేదు, పచ్చిమిర్చి మాత్రమే వేసింది. పిల్లలు ఉన్నారు కదా, పిల్లలు తింటారని కారం వేయలేదండి. అలా కలిపేసి ఇంకా కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు అలా ఉంచేస్తే సరిపోతుంది. వాటర్ వేయాలండి, మనకు నచ్చి మనకి ఎన్ని ఎన్ని కావాల్సి అన్ని వాటర్ వేసుకోవచ్చు. అంటే మరీ ఎక్కువగా వేయకూడదు, మన ఫ్యామిలీ ఫ్యామిలీ మెంబర్స్ని బట్టి వేసుకోవాలండి. ఇక్కడైతే మేము తక్కువగానే వాటర్ వేసిందండి, కొంచెం చిక్కగానే వేసింది, మరీ ఎక్కువ లూజ్గా చేయలేదు. మరీ ఎక్కువ లూజ్గా అయితే బాగోదు. అంటే మెంబర్స్ ఎక్కువగా ఉంటే ఫ్యామిలీ మెంబర్స్ కొంచెం లూజ్గా చేసుకోవచ్చు, పర్వాలేదు, బాగుంటుంది. ఇక్కడైతే కుక్కర్ లిడ్ పెట్టేసిందండి. ఒక ఫోర్ త్రీ త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉంచేసి ఇంకా దింపేసుకోవడమే అండి. సో ఇలా అయితే ట్రై చేయండి ఒకసారి, మీకు బాగా నచ్చుతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి.
ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీలో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇంకా ముందు ముందు అయితే మంచి వీడియోస్ చేయడానికి నేను ట్రై చేస్తాను. లో సో లాస్ట్ లుక్ అయితే ఇదండి. పైన కొత్తిమీర వేసేసింది, కొత్తిమీర వేసేసి కలిపేసిందండి. చాలా బాగుంది టేస్ట్, లుక్ వైజ్ బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. మీలో ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.